మాజీ మంత్రి హరీష్ రావు అక్రమ అరెస్టును నిరసిస్తూ సంగారెడ్డి జిల్లా కేంద్రంలో BRSV ఆధ్వర్యంలో ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం చేశారు. కొత్త బస్టాండ్ వద్ద ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేసిన కార్యక్రమంలో BRSV రాష్ట్ర ఉపాధ్యక్షులు పడాల సతీష్, జిల్లా అధ్యక్షులు రాజేందర్ నాయక్, నియోజకవర్గ అధ్యక్షులు శ్రీహరి, మాజీ జెడ్పీటీసీ మనోహర్ గౌడ్ మరియు అఖిల్, దినేష్ నాయక్, రాజు నాయక్, లక్ష్మణ్, విగేష్ రాథోడ్, కౌన్సిలర్లు జీవి శ్రీనివాస్, దిడ్డి విఠల్, బీఆర్ఎస్ యువత నాయకులు వాజిద్, శ్రావణ్ రెడ్డి, అజీం, చింటూ, ధనరాజ్ తదితరులు పాల్గొన్నారు.
అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. సీఎం సీఎం రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఇదే మీ
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
చేయాలి అరెస్ట్ చేసిన బీఆర్ఎస్ నాయకులను వెంటనే.
రాజ్యం ఇదే మీ రాజ్యం, ఖబర్దార్ రేవంత్ రెడ్డి. హరీష్ అన్నను వెంటనే.
ప్రశ్నిస్తే విడుదల చేయాలి అక్రమంగా బీఆర్ఎస్ నాయకులను అరెస్ట్ చేసిన వాళ్ళని వెంటనే విడుదల చేయాలి బీఆర్ఎస్ నాయకులను వెంటనే.
ఉదయం నుండి పోలీసులు ఇంటి చుట్టూ వాళ్ళ కాలనీ చుట్టూ ముమ్మరించి ఆయన అరెస్ట్ చేయాలి, వారి ఫ్యామిలీని భయభ్రాంతులకు గురి చేయాలనే ఉద్దేశంతో పోలీసులు ఈ కక్ష సాధింపులతో రేవంత్ రెడ్డి, ఈ దొంగ రేవంత్ రెడ్డి కౌశిక్ రెడ్డిని అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో పోలీసులను పంపిస్తే వాళ్ళని పరామర్శించడానికి పోతున్న మా హరీష్ అన్నను కూడా అక్రమంగా అరెస్ట్ చేయాలని చూస్తుండు. ప్రశ్నిస్తే ఆరు గ్యారంటీలు నెరవేర్చకుండా, ఈ నాలుగు వందల ఇరవై హామీలను నెరవేర్చకుండా, అనునిత్యం రైతులను రైతు బంధు వేయకుండా, రైతు రుణమాఫీ వేయకుండా, గురుకులాల్లో నలభై తొమ్మిది మంది విద్యార్థులు చనిపోతున్నారని అనునిత్యం మిమ్మల్ని వెంటాడి వేటాడి ప్రశ్నిస్తున్నటువంటి హరీష్ అన్న మీద ఒక రేపిస్టు, ఒక దొంగ వాడు చక్రధర్ గౌడ్ అనేటోడు కేసు పెడితే నువ్వు కంప్లైంట్ తీసుకుంటావు. అదే ఖమ్మము వరద బాధితులను పరామర్శించనీకి పోతే మా హరీష్ అన్న కారు మీద దాడి అవుతుంది. ఆ కేసు ఎర్రల సీనన్న పోయి కంప్లైంట్ ఇస్తే కేసు పెట్టారు.
విద్యానగర్ లో కేటీఆర్ కారు మీద దాడి అవుతుంది, కాంగ్రెస్ గుండాలు వచ్చి కేటీఆర్ మీద దాడి చేస్తే ఆ కేసును కూడా తీసుకోరు. నలభై మంది విద్యార్థులు అరెస్ట్ అయ్యారు, ఇది కారణం ఎవరని కంప్లైంట్ ఇస్తే వాళ్ళని కూడా తీసుకోరు. బీఆర్ఎస్ నాయకులను, బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులను అరెస్టు చేయాలి, అక్రమ కేసులు పెట్టాలి, వీళ్ళను ప్రశ్నిస్తుర్రు, వీళ్ళు వేటాడుతుర్రు, మా గవర్నమెంట్ను ప్రశ్నిస్తుర్రు అని చెప్పి హరీష్ అన్నను అక్రమంగా కేసు పెట్టి ఓటు అక్రమంగా కేసు పెట్టి అరెస్ట్ చేయాలని రేవంత్ రెడ్డి దురుద్దేశంతో చేస్తున్నటువంటి కుట్రలను యావత్ తెలంగాణ ప్రజలు ఖండించారు.
ఉన్న కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు గారు ఈ రోజు నిన్ను ముక్త కంఠంతో ఎక్కడికక్కడ నిలదీస్తా ఉంటే జీర్ణించుకోలేక అక్రమంగా కేసులు బనాయించేసి వాళ్ళని అరెస్ట్ చేయాలంటే అని చెప్పేసి చేస్తా ఉన్నావు. ఎవడో చక్రధర్ గౌడ్ గాడు అనామకుడు ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ కేసు అంట అని చెప్పేసి హరీష్ అన్న మీద కంప్లైంట్ ఇస్తే దాన్ని తీసుకుంటావు. కానీ ఈ రోజు ఖమ్మం బాధితులను పరామర్శించడానికి హరీష్ రావు పోయి అక్కడ మీ కాంగ్రెస్ గుండాలు ఆయన పైన దాడి చేస్తే అక్కడ సంతోష్ అనేటటువంటి మా నాయకుడు కాలు విరగొట్టినా ఎటువంటి కేసు చేస్తా చెయ్యరు మీరు. కానీ ఈ రోజు అన్యాయంగా అక్రమంగా మా లీడర్లను అరెస్టు చేసి స్టేషన్లకు తరలించి మీరు కేసులలో ఇరికించి జైలు పాలు చేయాలని చెప్పి చేస్తా ఉన్నారు. ఒకవేళ గనక హరీష్ అన్న గాని కేటీఆర్ గాని జైలు పాలైతే అక్రమ కేసులలో ఈ యావత్తు తెలంగాణ రాష్ట్రం అగ్నిగుండంగా మారి ఏ విధంగానైతే ఉద్యమం నడిచిందో ఆ రోజులు పునరావృతమవుతాయి. అసలైనటువంటి దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి, అసలైన దొంగవి నువ్వు. నీ కేసులు కప్పిపుచ్చుకోవడం కోసం చంద్రబాబుతో నువ్వు చేస్తున్న లాబింగ్ యావత్తు తెలంగాణ ప్రజానికే తెలుసు. కాబట్టి ముక్త కంఠంలో నిన్ను నిలువరించాలని చెప్పి చూస్తున్న మా లీడర్ల పైన, మా బీఆర్ఎస్ నాయకుల పైన అక్రమ కేసులు బనాయించి అరెస్ట్ చేయాలని చూస్తే ఖబర్దారంట అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ రోజు బీఆర్ఎస్ సంగారెడ్డి జిల్లా తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.
దయచేసి మా రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, మళ్ళీ హరిచరణను ముట్టుకుంటే మాత్రం కేసీఆర్ ఎట్లా బగ్గుమన్నదో ఈ హరిచరణ ముట్టుకుంటున్నాం. ఇప్పటిదాకా ఊరుకున్నాం కానీ యూత్ మేము దేనికైనా సిద్ధం, మేము ప్రాణాలకైనా అర్పించడానికి సిద్ధం చెప్తున్నాం. రేవంత్ రెడ్డి ప్రజాపాలన మీద దృష్టి పెట్టు, నువ్వు ప్రజల మీద దృష్టి పెట్టు, ప్రజల మీద దృష్టి పెట్టు. ప్రజలు చాలా బాధపడుతున్నారు, రైతాంగం కానీ ఉద్యోగస్తులు కానీ అందరూ బాధపడుతున్నారు. దయచేసి వాళ్ళ మీద దృష్టి పెట్టు. నువ్వు బకేది మొత్తం అరెస్టు మీద అరెస్టు మీద వస్తుంటే కాదు, ఎప్పటి నీ రాజ్యం కాదు, మా రాజ్యం, అందరి రాజ్యాలు వస్తాయి. ఇప్పుడు ఎప్పటి సీఎం పర్మనెంట్ ఉండకూడదు. దయచేసి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇది లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాం. మళ్ళీసారి కూడా హరిశ్చంద్ర హరిశ్చంద్ర దగ్గరకు వచ్చి జోలికి వస్తే ఇక నువ్వు ముందు ముందు నీ చెప్తున్నా కదా, ముందు ముందు నీ ఇల్లు ముట్టడిస్తాం. నువ్వు ఎక్కడున్నా ఖచ్చితంగా ధర్నా చేస్తాం, ఖచ్చితంగా నీ మీద కూడా దాడులు చేయడానికి మేము వెనుకపోమని చెప్పి మనస్ఫూర్తిగా చెప్పుకుంటూ రేవంత్ రెడ్డి ఖబర్దార్, మళ్ళీ హరిశ్చంద్ర ముట్టుకుంటే మాత్రం ఇక నీ ఖచ్చితంగా ఆయన విడుదల చేయండి, ఎమ్మటే విడుదల చేయండి. కౌశిక్ రెడ్డి కూడా విడుదల చేయాలని చెప్పి కోరుతున్నాం. లేకపోతే రేపు ఈ టైం కూడా సాయంత్రకాలం విడుదల చేయలేదనుకో, రేపు పొద్దుగాల వెళ్తున్నా పెద్ద ఎత్తున మేము ధర్నా చేస్తామని చెప్పి మేమందరం కోరుకుంటున్నాం. జై తెలంగాణ, జై హరీష్ అన్న, జై కేసీఆర్.